జై శ్రీరామ్. ముందుగా భగవద్ బంధువులు, రామభక్తులు అందరికీ నమస్కారం. 2026 చైత్రమాసంలో శ్రీరామనవమి నాడు జరగబోయే సీతారాముల కళ్యాణంలో వినియోగించే కోటి గోటి తలంబ్రాల తయారీ కోసం వినియోగించే వడ్ల పూజా కార్యక్రమం ఈ నెల అనగా జనవరి -4-2026 ఆదివారం రోజున సీతారామచంద్రస్వామి జన్మ నక్షత్రం పునర్వసు సందర్భంగా నిర్వహించుచున్నారు. శ్రీ రామదాసు భక్తి మండలి చెల్పూరు వారి ఆధ్వర్యంలో భద్రాచల రామయ్య సన్నిధిలో ఆలయ అధికారుల సమక్షంలో వేద పండితులు మంత్రోచ్చారణల నడుమ నిర్వహించబడు వడ్ల పూజా కార్యక్రమం మరియు భద్రాచల సీతారామచంద్రస్వామి దేవాలయం ఆధ్వర్యంలో భక్త రామదాసు ట్రస్ట్ కొత్తగూడెం వారు నిర్వహించే గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో భక్తులు పాల్గొని భద్రాచల సీతారాముల కృపా కటాక్షాలు పొందాలని శ్రీ రామదాసు భక్తి మండలి చెల్పూరు వ్యవస్థాపకులు రామదాసు తిరుపతి గారు పేర్కొన్నారు. ఇంత మంచి శుభవార్తను మీ అందరికీ తెలియజేసే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.